ఐదు వందల బోనస్, పంట బోనస్కు సర్కార్ కొత్త మెలిక. ఎన్నికలలో వరికి ఐదు వందల బోనస్ అన్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మాట మార్చిన ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వంపై మండిపడుతున్న రైతులు సన్నాలకే అంటూ ఊరుకునేదే లేదని హెచ్చరిక. రైతులకు అండగా ఉంటామని కేటీఆర్ భరోసా. రైతులకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి రేవంత్ సర్కార్ ఆపసోపాలు పడుతుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటూ ఇటు రైతులు అటు ప్రతిపక్షం వెంటబడుతూనే పడుతుంటే ఊపిరాడని పరిస్థితి నెలకొంది. అన్నీ తానే అన్నట్లుగా ప్రతి నిర్ణయంపై తన మాటగా చెప్పుకుంటూ వస్తున్న రేవంత్ రెడ్డికి హామీలన్నీ మెడకు చుట్టుకున్నాయి. సహచర మంత్రుల నుంచి పూర్తి స్థాయిలో సహచర మంత్రుల నుండి సరైన స్పందక స్పందన లేకపోవడంతో ఈ హామీల నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఎలాగైనా గట్టెక్కాలని చూస్తున్నారు. తాజాగా కూడా పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున బోనస్పై దుమారం, సన్నాలకు మాత్రమే ఇస్తామనడంతో రైతాంగం తీవ్ర ఆందోళనకు గురవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మాట మార్చిందంటూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో జరిగే అంశం ఏంటంటే దారుణమైన పరిస్థితులు కూడా పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈరోజు వీసీల నియామకం జరిగింది, దాని గురించి కూడా మాట్లాడాలి. చాలామంది మనకు మెసేజ్లు పెడుతున్నా వీసీల పంచాయతీ ఏంది, ఆ కథ ఏంది అనేది కూడా మనం చూడాల్సిన బాధ్యత మనపై ఉన్నది. అయితే ఇక్కడ ఏం చేస్తాడు అంటేనే ఏది చక్కగా ముక్కెక్కన్నా అంటే ఇట్లా రౌండ్ తిప్పినట్టు మొత్తం గుడి చుట్టూ తీసుకొచ్చి మళ్ళా మూడు నామాలు పెట్టి గోవిందా అని వెళ్ళిపో అని చెప్తాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి పరిపాలన అంటే సింపుల్గా చెప్పాలంటే అది ఒక అందని ద్రాక్ష. ఎండ ఎండాకాలంలో ఇప్పుడు ఎండాకాలంలో అటు ఆ దూర ప్రాంతాల దూరాన్ని చూస్తూ ఉంటే అక్కడ ఏదో ఎండమావులు నీళ్లు ఉన్నట్టుగా కనబడుతుంది. ఈయన ఈయన పరిపాలన కూడా గంతే ఉంటుంది. తెలంగాణ ప్రజలకు ఏమన్నా న్యాయం చేస్తాడు ఏమన్నా చేస్తాడు అంటే ఆయన వల్ల ఏమీ కాదు, ఈయన వల్ల ఏమీ చేయడు కూడా. నేను చెప్తున్నా కదా, రేపు పొద్దుగాల భవిష్యత్తులో కూడా గుర్తుపెట్టుకోరి ఏం జరుగుతున్నది ఏం కథ అనేది క్లియర్ కట్గా కూడా మీరందరూ కూడా ఆలోచించుకోరు దయచేసి. ఇక చూడు, కాళ్ళు పట్టుకున్నా కనికరించాలి, కాళ్ళు పట్టుకోవద్దే నువ్వు. నీ